నమస్కారం. క్వచిత్ పృథ్వీశయ్యః క్వచిదపి చ పర్యంకశయనః క్వచిచ్ఛాకాహారః క్వచిదపి చ శాల్యో ధనరుచిః క్వచిత్ కంధాధారీ క్వచిదపి చ దివ్యాంబరధరో మనస్వీ కార్యార్థీ న గణయతి దుఃఖం న చ సుఖం. మనం ధీరుల గురించి చెప్పుకున్నాం కదా. అంటే తన పనినే పూర్తి చేసుకోవాలి అనే లక్ష్యంగా ఉన్నవాడు తన యొక్క వీలుని బట్టి ఒక చోటేమో నేల మీద పడుకుంటాడు, ఇంకో చోటేమో పరుపులు ఉంటే ఆ పరుపుల మీద పడుకుంటాడు అనమాట. అలానే భుజించడంలో కూడా ఒక చోట ఏది దొరికితే దాన్ని స్వీకరిస్తాడు, మరొక చోట ఇంకొంచెం గొప్పది లేక మంచి భోజనం ఏదైనా ఉన్నప్పుడు దాన్నే తింటాడనమాట. అలాగే వస్త్రములు అంటే ఇటువంటి వస్త్రములే కట్టుకుంటాను అటువంటి తేడా ఏం ఉండదన్నమాట. ఏ వస్త్రములంటే దాన్ని కట్టుకుంటాడు. అంటే ఇప్పుడు సౌకర్యాన్ని బట్టి పట్టు వస్త్రములు ఉన్నాయనుకోండి అవి కట్టుకుంటారు, లేదు మామూలు దుస్తులు ఉన్నాయనుకోండి అవే ధరిస్తారు. అంటే తన యొక్క లక్ష్యం మీదే తనకి తన ఆలోచన తన యొక్క ప్రయత్నం అనేవి ఉంటాయి. కానీ కష్ట సుఖాల యందు ఆలోచన అనేది మళ్ళదనమాట వాళ్ళకి. అంటే వాళ్ళు ఏ పని మీద అయితే వాళ్ళు ఉన్నారో ఆ పనిని పూర్తి చేయాలని ఒక్క ఆలోచనే ఉంటుంది తప్ప వాళ్ళకి ఇంకొక ఆలోచన ఏమీ ఉండదనమాట. అంటే కష్ట సుఖాల యందు వాళ్ళకి ఎటువంటి వ్యామోహము ఉండదనమాట. కష్టాల్లోనూ సుఖాల్లోనూ లక్ష్యాన్ని ఛేదించడమే వాళ్ళ యొక్క ధ్యేయం అనేది ఈ శ్లోకం యొక్క భావం.